ఈ మధ్య ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక ఆర్డర్ రిలీజ్ చేశారు. దాని ప్రకారం ఎలక్షన్లో కంటెస్ట్ చేసిన అభ్యర్థి కూడా ఇదివరకులాగా వివరాలు, తర్వాత సీసీటీవీ ఫుటేజీలు, ఇతరత్ర ఏమైతే ఇదివరకు అడిగితే ఇచ్చేవాళ్ళు అవి ఇక మీదట ఇవ్వట ఇవ్వ ఇవ్వదలుచుకోలేదు, ఇవ్వము కూడా అని మనం అలాగా ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకుందని ఆ దాని ఆ జీవో సారాంశం. ఇది ట్రాన్స్పరెంట్ ఎలక్షన్స్ అంటే పారదర్శకత కలిగిన ఎలక్షన్స్ కు ఇది విఘాతం. ఇప్పుడు ఎందువల్ల ఇది ఎందుకు ఇది వచ్చింది? ఈ మధ్య మహారాష్ట్రలో ఎలక్షన్ జరిగినప్పుడు ఎలక్షన్ క్లోజింగ్ తర్వాత డెబ్బై లక్షల మంది ఓట్లు వేసినారని ఆ సందర్భంగా కాంగ్రెస్ వాళ్ళు ఈ మెషిన్స్, ఈవీఎం మెషిన్స్ను మ్యానిపులేట్ చేశారని కొంత గోల చేస్తున్న తరుణంలో, సో ఇలాంటి ఇక మీదట ఎవరు మమ్మల్ని ప్రశ్నించకుండా ఉండాలంటే మనం ఎలాంటి డేటా ఈవెన్ కంటెస్ట్ చేసిన అభ్యర్థికి కూడా ఇవ్వకూడదు అని ఒక రకమైన డిక్టటోరియల్ పద్ధతిలో ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయం ఆమోద ఆమోదించదగింది కాదు. They have no right. వాళ్ళు ఆ రకమైన నిర్ణయం తీసుకోవడానికి వాళ్ళకి హక్కు లేదు. వాళ్ళు పారదర్శకంగా ఎలక్షన్ కండక్ట్ చేయటం అనేది రాజ్యాంగం. అలా కాకుండా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు కండక్ట్ చేస్తే ఎలా? తర్వాత ఇక్కడ మనకు టెక్నికల్గా ఎలక్షన్ కమిషన్లో ఉన్న వాళ్ళు ఎవరు ఈవీఎం ఎక్స్పర్ట్స్ కాదు. సో ఈవీఎం ఎక్స్పర్ట్స్, ఈవీఎం సైంటిస్టులు, ఈవీఎం ఇంజనీర్స్, దాన్ని డిజైనర్స్ వీళ్ళంతా వేరే ఉన్నారు. సో వాళ్ళ దగ్గర సో వీళ్ళు ఏంటంటే మేము వాళ్ళ అక్కడ వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని ఈవీఎంలు నాన్ ట్యాంపరబుల్, అసలు ఈవీఎంలు సాధ్యం కాదు ట్యాంపర్ చేయడానికి అని అది ఒక ఊకదంపుడుగా అదే గ్రామ్ఫోన్ రికార్డ్ ప్లే చేస్తున్నారు తప్ప ప్రపంచంలో ఎన్నో జరుగుతున్నాయి. భూమి నుంచి రిమోట్లో సెటిలైట్కు సిగ్నల్స్ పంపిస్తున్నారు, సెటిలైట్ను సిగ్నల్స్ కరెక్ట్ చేస్తున్నారు, ఎంతో డేటాను రిసీవ్ చేసుకున్నారు, డిలీట్ చేస్తున్నారు. ఎన్నో జరుగుతున్నప్పుడు వేల కిలోమీటర్లు ఉన్నప్పుడు దగ్గరలో ఉన్న ఈవీఎం మిషన్లలో చేయడానికి చేయకూడదని ఏముంది?
సపోజ్ ఈవీఎంలు అంత పకడ్బందీగా ఎలాంటి ఫూల్ ప్రూఫ్ అయితే మరి ఇతర దేశాల్లో అది ఈ అగ్రదేశాలలో ఎందుకు వాటన్నిటిని వాడటం లేదు? అమెరికా, ఇంగ్లాండ్, జర్మనీ అన్ని చోట్ల అన్ని చోట్ల వాటిని తీసేశారు కదా, జపాన్ అన్ని చోట్ల. అందువల్ల ఈవీఎంలను రద్దు చేసి సో మీరు బ్యాలెట్ సిస్టానికి పోవటము, లేదా మీరు పారదర్శకంగా ఎలాంటి ప్రజలకు జన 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 బాహుల్యము అనుమానం కలిగే విధంగా మీరు ఇలాంటి ఉత్తర్వులు ఇవ్వటం అనేది ఆమోదయోగ్యం కాదు. వాటిని ఇమీడియట్గా విత్డ్రా చేసుకోవాలని ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.